మనకు ఒక యెరూషలేము ఉంది. మనకున్న యెరూషలేం పరలోకం. మనకున్న యెరూషలేం పేరు పరలోకం. ఈ భూమి మీద నీవు నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తే, ఈ భూమి మీద అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే ఆ యెరూషలేము మీద నీకు అధికారం ఉంటుంది. ఆ యెరూషలేములోనికి ధైర్యంగా నువ్వు వెళ్ళచ్చు. నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆ యెరూషలేములో ఎవరుంటారో తెలుసా? యేసు ప్రభులు వారు ఉంటారు. ఆ యెరూషలేములో గాబ్రియేలు దూతుంటారు, మీఖాయేలు దూతుంటారు, నలుగురు జీవులుంటారు, కెరాబులుంటారు, సెరాపులుంటారు, కోటాను కోట్ల దేవదూతలుంటారు. ఆ స్థలమంతా కూడా మహిమతో నింపబడి ఉంటుంది. అందులో అడుగు పెట్టే భాగ్యాన్ని ఎవరికి ఇస్తాడంటే ఆయన నమ్మకస్తులకు. రెండవది, అందరికంటే ఎక్కువగా భయము భక్తి కలిగిన వారికి దాని మీద అధికారము ఆయన దయచేయును. హల్లెలూయా.